Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఇంటి ముందు ముగ్గు ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇంటి ముందు ముగ్గు వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ వేయడం వలన లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుందండి. అది ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఎప్పుడైనా సరే మనం గడప దగ్గర గడప దగ్గర ముగ్గు పెట్టుకున్న తర్వాత కింద అనేది చుక్కలు పెట్టుకొని, లేదు అంటే ఎలా అయినా సరే ముగ్గు పెట్టుకుంటాం కదండి. గడప దగ్గర ముగ్గు రెండు కర్రలు గీసుకున్న తర్వాతే మనము కింద అనేది ముగ్గు పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా డైరెక్ట్గా మనం చుక్కలు పెట్టి ముగ్గు వేసుకున్న ముగ్గు దేన్ని సూచిస్తుంది అంటే, ఇంట్లో ఏదన్నా సంశ్రికం జరుగుతున్నా, లేదు అంటే ఏదన్నా అశుభకార్యం జరుగుతు జరుగుతుంటే దానికి అర్థం అనేది వస్తుందండి. ఇలా గడప దగ్గర రెండు కర్రలతో గీసి ముగ్గు పెట్టకుండా డైరెక్ట్గా మనం ఓన్లీ ముగ్గు పెట్టుకుంటే ఆ ముగ్గు ఆ ఇంట్లో ఏదన్నా సంశ్రికం జరుగుతుంది, సో అలా సూచిస్తుందండి. పూర్వకాలంలో ఎవరైనా భిక్షాటన కోసం ఇంటి దగ్గరకు వస్తే ఇంటి ముందు ముగ్గుని బట్టి ఆ ఇంట్లో పరిస్థితి అంచనా వేసి భిక్షం అడగాల వద్దా అని చెప్పేసి డిసైడ్ అయ్యే వాళ్ళంట అండి. అదేవిధంగా మనం ఇంకొకటి ఏమంటే, మనము ఎప్పుడైనా సరే గడప దగ్గర ముగ్గు పెట్టుకునేటప్పుడు రెండు కర్రలు అనేది గీసి ఖచ్చితంగా ముగ్గు పెట్టుకోవాలండి. తర్వాత కింద ముగ్గు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న ముగ్గుని లక్ష్మీ ముగ్గు అంటారు. అదేవిధంగా ముగ్గుకి మూడు వైపులా కూడా ఖచ్చితంగా సైడ్ డిజైన్స్ అనేది వేయాలండి. ఇలా వేయడం వలన ఐశ్వర్య ముగ్గు అని అంటారండి. ఇలా వేసుకున్న ముగ్గుని ఐశ్వర్య ముగ్గు అని అంటారు. మనం ఎప్పుడైనా సరే ముగ్గు వేసుకున్న తర్వాత ఆ ముగ్గుని వంక టింకరు లేకుండా చాలా మంచిగా ముగ్గు అనేది పెట్టుకోవాలండి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదండి. మనం చిన్న ముగ్గు వేసుకున్నా లేదు అంటే పెద్ద ముగ్గు వేసుకున్నా చాలా అందంగా వేసుకొని పసుపు కుంకుమతోటి అందంగా అలంకరించుకోవాలి. అదేవిధంగా గడప దగ్గర ఎప్పుడైనా సరే రెండు కర్రలతో ముగ్గు అనేది ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత కింద చిన్న ముగ్గు వేసుకొని సైడ్ డిజైన్స్ అనేవి మనకి నచ్చిన డిజైన్స్ అనేది వేసుకోవచ్చు. కానీ గడప దగ్గర మాత్రం ఖచ్చితంగా రెండు కర్రలతో ముగ్గు అనేది పెట్టుకోవాలి. అలాగే ఇంకొకటి ఏమిటంటే, గడప దగ్గర కొంతమంది దీపం వెలిగిస్తుంటారు, లేదు అంటే రాగి చెంబులో నీళ్ళు పోసి పెడుతుంటారు కదండి. వాళ్ళు సైడ్స్ kubera muggu లేదు అంటే అష్టదళ పద్మ ముగ్గు కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత శుభ్రం చేసుకునేటప్పుడు మాత్రం చీపురుతో శుభ్రం చేయకూడదు. అలాగే మనం తడిగుడ్డతో శుభ్రం చేసుకోవాలి. అలాగే ఆ ప్లేసెస్ కూడా ఎవరూ తొక్కకూడదు. మనం దీపం పెట్టుకుంటాం కాబట్టి ఎవరు తొక్కరు కాబట్టి మనం అక్కడ kubera muggu అనేది వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత శుభ్రం చేసుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తడిగుడ్డతోటి శుభ్రం చేసుకోవాలి. చీపురుతో మాత్రం అస్సలు శుభ్రం చేయకూడదండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని నేను వీడియోస్ ద్వారా అందిస్తుంటానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching. Please do subscribe and like.